అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు నా వినాయక చవితి వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్గా అయితే ముందు రోజే కావాల్సిన సామాన్ అంతా తెచ్చేసుకున్నాను. ఇల్లు తడిగుడ్లు అవి పెట్టేసుకోవడం అంతా కూడా చేసేసుకున్నాను. స్టవ్ కడుక్కోవడం, ముందు స్టవ్ కంట ముందు ఈ వంటగట్టునంతా నా పామి పామి కడిగాను. వెనకాల ఉండే జిడ్డు మొత్తం అంతా తీసి శుభ్రంగా నూనె క్యాన్ అంతా కూడా కడుక్కొని కావాల్సిన సామాన్లన్నీ కూడా కొన్ని కొన్ని కావాల్సినవి ఉంటే తెచ్చుకున్నాను. ఇక్కడ బొబ్బట్లు అడిగారు మా వారు, అందుకనేసి మిన్ శనగపప్పు నానబెట్టాను, పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పు ఏమో కొంచెం పప్పు వండుదాం, మామిడికాయ పప్పు, కాస్త వడపప్పుకిని ఇంకొంచెమేమో ఉండ్రాళ్ళలో వేయడానికి అనేసి ఉంచాను. పాలు కరుగుతాయని ఫ్రిడ్జ్లో వేశాను. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే నేను చెప్తున్నటువంటిది ఇవాళ మార్నింగ్ అనమాట, వినాయక చవితి రోజు. సో నేను లేచి ఫ్రెష్ అప్ అయిపోయి వంట అనేది స్టార్ట్ చేసేసాను. బట్ నేను ఇక్కడ స్టార్ట్ చేస్తున్నప్పుడు వెనకాల వినాయక చవితి తాలూకా అదే వినాయకుడివి పందిరిలో పెట్టే సౌండ్స్ అవి వస్తున్నాయి. అందుకని నేను ఇక్కడ ఒరిజినల్ సౌండ్ మ్యూట్ చేసి నేను మామూలు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. సో నా డీ వ్లాగ్ అంతా, ఈరోజు వ్లాగ్ అంతా కూడా ఎలా పూజ చేసుకున్నాను అనేటటువంటిది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందే పిల్లల్ని చూపించేశాను. సో పిల్లలు ఎలా ఫస్ట్ వాళ్ళని రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసేసిన తర్వాత పాలు కాచుకుంటున్నాను. పప్పు ఉడికిపోయింది. ఫ్రెష్గా నేను కరివేపాకు తెచ్చుకున్నాను. ఉండ్రాళ్ళ కోసం నూక వేయించేసుకున్నాను. ఇవాళ వంకాయ వడియాలు కూర వండుదామని వంకాయ వడియాలు వేయించేసి ఉంచుకున్నాను. బొబ్బట్లకు పిండి కల్ కలిపేసి ఉంచాను. ఇంతలోపు మా చిన్నది మళ్ళీ ఇల్లు ఇంట్లో పోస్తూనే ఉంటుంది, మేము ఎత్తుతూనే ఉంటాం. ఇది మాకు కామన్ అనమాట. దానికి ఆకలేస్తే అక్కడ ఉంటే తీసుకొని తినేస్తుంది, మనం ఇవ్వాలి అనేది కూడా లేదు. మీరు అదే చెప్తున్నాను అనమాట అక్కడ ఇందాక వాయిస్ ఓవర్లో, ఒరిజినల్ వాయిస్లో కూడా. చిన్న పిల్లలకి వాళ్ళకి అందుబాటులో పెట్టారనుకోండి, నచ్చితే తీసుకొని తినేస్తారు. సో ఇక్కడ అలా అక్కడ వంట చేస్తూ ఇక్కడ కావాల్సిన పూజా సామాగ్రి కూడా అమర్చుకుంటున్నాను అనమాట. మైథిలి ఎప్పుడూ పూజ చేస్తుంది. మామూలుగా అయితే ఒక మట్టి వినాయకుడు, ఒక పిల్లలకి కలర్స్ అంటే ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు కదా, అందుకని అది ఎప్పుడు కలర్ వినాయకుడు అని అడుగుతుంది. ఈసారి మట్టి వినాయకుడికే కలర్ వేసిన ఉంటే తీసుకుందాము అనుకున్నాను. అసలు నాకు అసలు దొరకనే లేదు అలాగా. సరే అనేసి తీసుకొచ్చాను. ఇంకా దాని బుక్ అది పెట్టుకొని అది పూ దాని చేతులతో పూజ చేసుకుంటుంది. మధ్యలో స్కిప్ అవుతుంది, కథ దగ్గర దాని దగ్గర కొంచెం అటు ఇటు ఇది అవుతూ ఉంటుంది. ఇంకా అప్పటి నుంచి నేను అందుకొని నేను చేసుకుంటాను అనమాట. యాక్చువల్గా పొద్దున్న ఎంత హెప్టిక్, ఎంత టైం అంతా చాలా క ఇదిగా అయిపోయింది. ఏదో బిజీ బిజీగాను ఇటు వంట అటు పూజ ఎవరికైనా అలాగే ఉంటుంది. ఒక్కరు చేయాలంటే ఈ పని అంతా ఇలాగే ఉంటుంది, కాదని అనను. కాకపోతే మరి ఇంకా అన్నీ చూసుకుంటూ చేయాలి. ఇక్కడ పెసరపప్పు మా ఫా మధ్యలో మా నాన్న బయటికి అంటే ఆఫీస్కి వెళ్తానన్నారు, ఆయన డ్యూటీకి వెళ్తానన్నారు అని చెప్పేసి ఆయనకి లంచ్ బాక్స్ చేసేసాను. ఇక్కడేమో శనగపప్పు ఉడకబెట్టేసి మిక్సీ పట్టేశాను. కాస్త పెసరపప్పు అయిపోయింది, పాలు మరిగిపోయాయి. దాని తర్వాత ఇంకో కుక్కర్ పెట్టాను పులిహార కలపడానికి, ఉండ్రాళ్ళు చేసేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా కూడా కడిగేసుకొని ఒలిచుంచుకొని ఇలాగా వంటింట్లో ముందు చెయ్యాలి అనుకునే దానికి మనం కొంత ప్రీ ప్రిపరేషన్ చేసేసుకొని ఉంచుకున్నామనుకోండి, వంట చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇది నా బేసిక్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేనైతే ముందు ఉండ్రాళ్ళును వడపప్పు పానకం పెట్టేసి పూజ అంతా చేసేసుకున్నాను. ఇక్కడ ఎందుకంటే మళ్ళీ నాకు మహానైవేద్యం పెట్టే టైంకి పిల్లలు అవి ఇవి ముట్టేసుకున్నా సరే ముందు మహానైవేద్యం ముందు నైవేద్యం అయితే అయిపోతుంది అని చెప్పేసి. మాకు పాలవిల్లు ఉండదండి, మేము అందుకని మామూలుగానే పూజ చేసేస్తాము. వెనకాల పత్రంతా పిల్లలే వేశారు, దానికి అలా చెప్పాను. చంటిది కూడా ఇవాళ అలా నుంచొని పువ్వులు అవి వేసింది, దానికి కూడా తెలుస్తున్నది దేవుడి పూజ అనేటటువంటిది. కానీ ఇంకా చెప్పడానికి రావట్లేదు వాళ్ళిద్దరికీ. మంత్రాలు ఏమైనా చెప్తే అంత ఇదిగా చెప్పలేకపోతున్నారనమాట. తిరగట్లేదు నోరు. చిన్నదానికి ఇంకా అసలు తిరగనే, మామూలు మాటలే కొంచెం కష్టం, ఇంక ఇవి ఇంకొంచెం కష్టం. పెద్దదానికి ఏంటంటే అది ఎవరైనా కొంచెం నేర్పించి, పెద్దవాళ్ళు బాగా నేర్పిస్తే త్వరగా వస్తాయండి. సో నేను నేనేదో పండక్కో పబ్బానికో నేను చదువుతున్నప్పుడు వాళ్ళు చూస్తారు కనుక, రోజు చదివేటప్పుడు పూజకు తను ఉండదు, తను కరాటేలోనో ఎక్కడో ఉంటుంది, లేదా ఏ స్నానానికో తను ఫ్రెషప్లో బిజీగా ఉంటుంది కనుక తను అవన్నీ పెద్దగా చూడదు. ఇలా పండగలకి పబ్బాలకి చూసింది అంత ఫాస్ట్గా వస్తుంది అని కూడా నేను అనుకోవట్లేదు. సో ఇక్కడ నా పూజ అంతా ఇలాగా నేను కథ చదువుతున్నాను, ఇక్కడ వెనకాలంతా కథ చదువుతున్నాను. మైథిలి వీడియో తీసింది, ఇది దేవుడికి వీడియో తీస్తానమ్మా అని చెప్పేసి వీడియో తీసింది. సో అది అయిపోయిన తర్వాత నేను మిగతా వంద వంటంతా కంప్లీట్ చేసుకొని వీళ్ళకి కావాల్సినవి అమర్చుకొని మళ్ళీ వంటింట్లోకి వచ్చాను అనమాట. ఇక్కడ అలా పనిచేస్తూనే ఉన్నాను. అండ్ నాకు ఇక్కడ కొంచెం సజెషన్ లాంటిది కూడా కావాలి. వినాయకుడిని పూజ చేసిన రోజు తీయకూడదు అంటారు మొదటి రోజు. అంటే మామూలుగా లక్ష్మీవారం శుక్రవారం వస్తే ఎలాగో తీయం. మూడో రోజు నేను నిమజ్జనం చేశాను ఇక్కడ పెద్ద వినాయకుడి దగ్గర, అది కూడా మైథిలియే తీసుకెళ్ళి పెట్టేసింది అనమాట. సో పొద్దున్న సాయంకాలం దీపం పెట్టి నైవేద్యం పెడతాను. మనం బయట వినాయకుళ్ళకి నైవేద్యం ఇవ్వాలంటే ఇక్కడ సా సాయంత్రం పూటే ఇవ్వాల్సి వస్తుంది, పొద్దున్న ఇవ్వడానికి అవ్వదన్నమాట. నేను వినా సాయంత్రం ఇక్కడ ఒక ఒక ఇద్దరు రెండు మూడు చోట్ల వినాయకులకి ప్రసాదం ఇద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడున్న డౌట్ ఏంటంటే పొద్దున్న మహా అంటే అందరూ ఇలా చేస్తారో లేదో నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. మహానైవేద్యం అంటే మనం పప్పు కూర అన్నం అన్నీ పెట్టుకుంటాం కదా, అవి అవి బయట వాళ్ళకి ఇస్తారు కొంతమంది, కొంతమంది వాళ్ళే తింటారు. ఇందులో ఏది ఎలా చేస్తారు అనేటటువంటిది మీకు తెలిస్తే చెప్పండి. మేమైతే ఇంట్లో పెట్టినవి దేవుడి దగ్గర పెట్టినవి ఇంట్లో వాళ్ళమే తింటాం, కనీసం కొంతవరకు అయితే పూజ చేసిన వాళ్ళమే తింటాం.
ఏమైనా పూజ చేయ అంటే ఎవరైతే పూజ ముందు కూర్చుంటారో వాళ్ళే తింటామన్నమాట. పని అంటే ఇంట్లో పని, అది పండగ అంటే సింక్లో నిండా గిన్నెలు కూడా ఉంటాయి. నా వంటంతా అయిపోయిందన్నమాట ఇక్కడ. అదే లాస్ట్ బొబ్బట్టు కాలుస్తున్నాను. పెరుగు, పప్పు, బొబ్బట్లు, పాలు కాచి తోడేసుకున్నాను. చేసిన బొబ్బట్లు, ఇంక ఇక్కడ ఉండ్రాళ్ళ తాలూకాది నెయ్యి, దాని తర్వాత పెరుగు మిరపకాయలు వేయించాను. తర్వాత దొండకాయ పచ్చడి చేశాను, అన్నం వండేసాను, పులిహోర కలిపేశాను. సో ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా దేవుడికి పెట్టేసుకొని మేము కూడా లంచ్ చేసేసాము. అలాగే ఈవినింగ్ కొన్ని వినాయకుళ్ళని చూడ్డానికి వెళ్ళాము. ఆ వీడియో నేను ఎన్ని వినాయకుళ్ళని చూడ్డానికి వెళ్ళాను అనేటటువంటిది మీకు సెపరేట్గా పోస్ట్ చేస్తాను. సో అండ్ అట్లాగే కొన్ని రీల్స్ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఉంచాను. వెళ్ళే ప్రతి వినాయకుడిని ఒక రీల్ రీల్లో చేసి ఉంచుతున్నాను అనమాట. సో ఎవరైనా చూస్తున్నారో చూడట్లేదో నాకు తెలీదు. నా ఛానల్ నేమ్తోనే ఉంటుంది, Jayas Channel అనే ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉన్న డిపిఏ దానికి కూడా ఉంటుంది. నాకు ఈరోజు నా వంటిల్లు చూస్తే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. నిజం చెప్తున్నానండి, కిచెన్ గట్టు ఆ వెనకాల కడుక్కోవడం ఫస్ట్ నా నూనె క్యాన్ అనమాట. ఎంత జిడ్డు పట్టేసిందంటే అంత జిడ్డు పట్టేసింది. కడుగుతూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను. అయినా మనం చేసే వంట ఈ వీటికి ఇంకా అలా జిడ్డు పట్టేస్తూనే ఉంటాయి కదా. ఎవ్రీ టైం క్లీన్ చేసుకున్న కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తే తప్పదు బా మనకి ఇంకా. సో సాయంత్రం నేను దీపం పెట్టుకొని, పొద్దున్న చీర కట్టుకోవడానికి అవ్వలేదు, ఈవినింగ్ చీర కట్టుకొని దీపం పెట్టుకొని మిగతా వినాయకులన్నీ చూడడానికి వెళ్ళామన్నమాట. సో ఇదండి మా వినాయక చవితి వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.